న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాటిగట్ల వారి జత 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహాహా! బండ రికార్డు 17 రౌండ్లు తిరిగి 43 అడుగుల 6 అంగుళాలు. పాత రికార్డు బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల. 500 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాటిగట్ల కుడివైపు వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా. ఆహా! రెండవ జత వారు శ్రీ ప్రసన్నాంజనేయ సువత్సల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, వారి తనయుడు గరికిపాటి వెంకట్ గారు, జనసేన నాయకులు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, దర్శి నియోజకవర్గం వారి జత రావాలి. కేక! ఆహాహా! కేక! కేక! 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాటికట్ల వారి జత పోటీలో ఉన్నాయి.
రెండో జత బయలుదేరి రావాలా. భగవంత్ కేసరి సువత్సల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, వారి తనయుడు గరికపాటి వెంకట్ గారు జనసేన నాయకులు దర్శి వారి జత రావాలి. ఏయ్! ఆ! కెవ్వు కేక! ఏయ్! ఐల పైల! ఏయ్! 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 సడక్కు! ఆ! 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 ఏయ్! ఏయ్! 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎవరు నన్ను మైక్ సప్లై? ఏయ్! ఆహా! ఏయ్! ఏయ్! కేక! ఏయ్! ఆహాహా! ఏయ్! బార్డర్ లైన్ గమనించుకోవాలి. నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రహ్మత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఎడమవైపు, కుడివైపు ఎరాసు వెంకట్రామరెడ్డి గారు తాటిగట్ట. ఆహా! ఏయ్! ఆ!
పూర్తి చేసుకున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు రహ్మత్ ఖాన్ పల్లి, ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాటిగట్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఎవరు బాబు? ఆ ముళ్ళబర పక్క పెట్టు ఓలేడనా, ఆ ముళ్ళబర పక్కకి. మళ్ళా కొడతాడా? ఆహాహా! కేక! 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు రహ్మత్ ఖాన్ పల్లి, ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాటిగట్ల వారి జత పోటీలో ఉన్నాయి. సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి తనయుడు దర్శని జనసేన నాయకుల వారి జత రావాలి. 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు రహ్మత్ ఖాన్ పల్లి, ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాటిగట్ల వారి జత పోటీలో ఉన్నాయి. బసవా ఆహా, కేక, 10:25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహ్మత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎరాసు వెంకట్రామరెడ్డి గారు, తాటిగట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? సమయం 5 నిమిషాలు ఉన్నది. రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లు, 4 నిమిషాలు, 4 నిమిషాలు ఉన్నది. రెండో జత బయలుదేరి రావాలా. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొనడం జరిగింది ఈరోజు. కేక, 3 నిమిషాలు.
2250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రహ్మత్ ఖాన్ పల్లి, ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాటిగట్ల వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. ఎక్సలేటర్ మీద కాలేసి రైజు మొత్తం పట్టుకుంటేనే నొక్కబడాలా. కేక జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు. 20, 10. సమయం పూర్తయినది.